Welcome to Hetanshi
hi అండి, welcome to Hetanshi cute talks. లైవ్లో ఎవరైనా ఉంటే ప్లీజ్.
చూస్తాను ఎవరన్నా వస్తున్నారా లేదా.
హాయ్ అండి, welcome to Hetanshi cute talks.
చూడండి, కూర్చొని ఎవరైనా వస్తున్నారేమో, లైవ్ కనపడుతుంది, కనపడనప్పుడు
లైవ్ పెట్టినా
కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకా మీరు ఉన్నారు. వచ్చినారా ఎవరు రాలేదా? ఎవరు లేరా?
నిమిషం అయింది, ఎవరు రాలే.
హాయ్ అండి, welcome to Hetanshi cute talks. Morning రే మార్నింగ్ సరిగా ఎవరు లైవ్లో లేరండి. మళ్ళీ ఇప్పుడు లైవ్ చేయడానికి అయితే చూస్తున్నాము. మంచి నైటీ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. మంచి కాటన్ అండి, లుక్ డీసెంట్ లుక్ అయితే ఉన్నాయండి. లుక్ డీసెంట్ లుక్ అయితే ఉన్నాయండి. Just for two ten rupees plus shipping అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి అస్సలు. మనిషి అట్లా వస్తున్నావు?
ఎందుకు అరుస్తున్నావు? పిల్లకి రానప్పుడు మాట్లాడుతుంది.
ఎత్తి అది కూడా ఉన్నాయి చూడమ్మా, దాంట్లో ఉన్నాయి చూడు. ఎత్తుక్కోరా అట్లా చూడు.
హాయ్ అండి, welcome to Hetanshi cute talks channel. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ అయితే వేసేసుకోండి. ప్యూర్ కాటన్ నైటీస్ అండి, మంచి cotton nighties only for two ten rupees. చాలా మంచి కలెక్షన్, చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ టూ టెన్ రూపీస్ అండి, మంచి రీజనబుల్ ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. ఈ ప్రైజెస్ మీకు బయట ఎక్కడ కూడా అస్సలు దొరకవు. మంచి ప్యూర్ కాటన్ నైటీస్ అండి. మీకు బయట ఛాలెంజింగ్ ప్రైస్ అండి, అస్సలు బయట ఇలాంటివి మీకు